ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినండి. ఎందుకంటే మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ఏదో సాధారణమైన మామూలు రోజుల గురించి కాదు. అదేనండి, ఫిబ్రవరి 15న వచ్చే మహాశివరాత్రి, అలాగే ఫిబ్రవరి 17న అమావాస్య. సూర్యగ్రహణంతో ఫిబ్రవరి నెలాఖరు వరకు జరగబోయే పరిణామాలు ముఖ్యంగా మేషరాశి వారి జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతున్నాయి. ఈ వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న మాట, దయచేసి వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. ఎందుకంటే ఈ సమాచారం నలుగురికి చేరాలి. మీ యొక్క లైక్ వల్ల అది సాధ్యమవుతుంది. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఆ శివయ్య అనుగ్రహం మీ అందరిపై ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే 2026 ఫిబ్రవరి నెల ఒక చరిత్ర సృష్టించబోతుంది. ఎందుకు అంత గట్టిగా చెప్తున్నారంటే గ్రహాలన్నీ ఒకే రాశిలో అంటే కుంభరాశిలో కూటమి కడుతున్నాయి. దీన్ని మీరు కేవలం క్యాలెండర్లో తేదీలుగా చూడకండి. ఫిబ్రవరి 15 మహాశివరాత్రి ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. అంధకారం నుండి వెలుగులోకి నడిపించే రోజు. సరిగ్గా ఈ పవిత్రమైన రోజు గడిచిన 48 గంటల్లోనే అంటే ఫిబ్రవరి 17న అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం సంభవిస్తుంది. గమనించండి, శివుడు రాత్రి మరియు సూర్యుడి గ్రహణం ఈ ఫిబ్రవరి 17న వచ్చే సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించకపోవచ్చు, మనకు ఆచారం లేకపోవచ్చు. చాలామంది అమ్మయ్య మనకు కనిపించదు కదా, మనకేం కాదులే అని తేలిగ్గా తీసుకుంటారు. కానీ గ్రహణం అనేది కనిపించినా కనిపించకపోయినా దాని తాలూకా అయస్కాంత శక్తి, ఆ వైబ్రేషన్స్ విశ్వం మొత్తం వ్యాపించి ఉంటాయి. సముద్రంలో ఆటుపోట్లు వచ్చినప్పుడు అది ఏ ఒక్క తీరానికో పరిమితం కాదు కదా. అలాగే ఈ గ్రహణ ప్రభావం మీ రాశి మీద, మీ జీవితం మీద పడవచ్చు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి 15 నుండి 28 వరకు ఉన్న సమయం అంటే ఈ నెలాఖరు వరకు మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు. ఎందుకంటే శివుడు అనుగ్రహం ఒక పక్క, గ్రహణ శక్తి మరో పక్క మిమ్మల్ని పూర్తిగా మార్చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇన్నాళ్ళు మీరు పడిన కష్టాలు వేరు, ఇకపై రాబోయే రోజులు వేరు. ఈ సమయంలో ఒక విచిత్రమైన శక్తి మీలో ప్రవేశిస్తుంది. మీకు తెలియకుండానే మీ ఆలోచనలో మార్పు వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకుంటే ఈ సూర్యగ్రహణం తర్వాత మీ జాతకంలో ధన ప్రవాహానికి ఉన్న అడ్డుకట్టలు తొలగిపోతాయి. ఇన్నాళ్ళు డబ్బు వస్తుంది వస్తుంది అనుకోవడం, తీరా చేతికి అందే సమయానికి చేజారిపోవడం చూసి ఉంటారు. కానీ ఫిబ్రవరి 15 మహాశివరాత్రి దాటిన తర్వాత ఆ పరిస్థితులు మారుతాయి. లక్ష్మీదేవి కటాక్షం కోసం మీరు వెంపర్లాడాల్సిన పని లేదు. ఆమె మీ ద్వారాన్ని వెతుక్కుంటూ వస్తుంది. నిలిచిపోయిన పనులు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించినవి, లేదా కోర్టు గొడవలు, ఆస్తి తగాదులు ఏవైనా ఉంటే అవన్నీ ఒక కొలిక్కి వచ్చే సమయం ఇది. ఏదో అదృశ్య శక్తి మీకు సహాయం చేసినట్లుగా పనులు చకచకా జరిగిపోతాయి. ఉద్యోగం చేసేవారికి ఇది ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. మీ ఆఫీస్లో మీ పై అధికారులు ఇన్నాళ్ళు మిమ్మల్ని చిన్నచూపు చూసి ఉండవచ్చు, లేదా మీ కష్టాన్ని గుర్తించకపోవచ్చు. కానీ ఈ గ్రహణ సమయం దాటాక వారి ఆలోచనలో మార్పు వస్తుంది.
మిమ్మల్ని ఎవరైతే విమర్శించారో వారే మీ పనితీరు చూసి ఆశ్చర్యపోయి ముక్కును వేలేసుకునే పరిస్థితి వస్తుంది. ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, లేదా కొత్త బాధ్యతలు కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, ఒత్తిడి ఉంటుంది, పని భారం పెరుగుతుంది. కానీ ఆ ప్రెషర్ను మీరు ప్లెజర్లా మార్చుకోగలిగితే, అంటే ఇష్టపడి పని చేస్తే అద్భుతాలు సృష్టిస్తారు. అయితే జీవితం అంటే కేవలం డబ్బు, ఉద్యోగం మాత్రమే కాదు కదా, మనశ్శాంతి కూడా ముఖ్యం. ఇక్కడ నేను మీకు ఒక విషయం గురించి మాత్రం సూటిగా చెప్పదలుచుకున్నాను. ఈ ఫిబ్రవరి 15 నుండి 28 మధ్యలో మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని మౌనం. అవును, మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. గ్రహాల ప్రభావం వల్ల చిన్న చిన్న విషయాలకే కోపం రావడం, కుటుంబంలో చిలికి చిలికి గానివాళ్ళలాగా గొడవలు మారడం జరగవచ్చు. బయట వాళ్ళు మీ గురించి 1000 రకాలుగా మాట్లాడవచ్చు, మిమ్మల్ని రెచ్చగొట్టవచ్చు. కానీ మీరు మాత్రం స్పందించకండి. నా దారి రహదారి అనుకుని మీ పని మీరు చూసుకుపోండి. ఎవరైతే మిమ్మల్ని మాటలతో గాయపరచాలని చూస్తున్నారో మీ మౌనమే వారికి పెద్ద శిక్ష అవుతుంది. ఈ విజయం చూసి వారి నోర్లు మూతపడే రోజు దగ్గరలోనే ఉంది. అనవసరమైన వాదనలకు వెళ్ళి మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకండి. వ్యాపారస్తులకు ఇది ఒక రకంగా పరీక్షా సమయం, మరో రకంగా వరం. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేయడానికి ఫిబ్రవరి 17 తర్వాత నుంచి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ భాగస్వాములతో గొడవలు రాకుండా చూసుకోవాలి. డబ్బు విషయంలో పక్కాగా ఉండండి. ఖర్చులు కొంచెం పెరిగే అవకాశం ఉంది. అవసరానికి మించి ఆడంబరాలకు పోతే ఇబ్బంది పడతారు. కానీ ఆ ఖర్చు కూడా శుభకార్యాలకే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి భయపడాల్సిన పని లేదు. ఇక ఈ సమయం ముఖ్యంగా మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ శివాభిషేకం చేయండి. ఈరోజు పూజ చేయడానికి వీలు కాని వారు భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణ చేయండి. అలాగే సూర్యగ్రహణ సమయంలో మీరు చేయాల్సిన పరిహారాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి క్లుప్తంగా చెప్తాను. ఫిబ్రవరి 17న సూర్యగ్రహణం, అమావాస్య కలిసి వస్తున్నాయి కాబట్టి ఆ రోజున వీలైనంత వరకు సాత్వికంగా ఉండండి. శివరాత్రి నాడు ఆ పరమేశ్వరుణ్ణి ఎలాగూ పూజిస్తారు, కానీ గ్రహణం రోజున కూడా దైవచింతనలో ఉండటం చాలా ముఖ్యం. ముఖ్యంగా కాశీ విశ్వనాథాష్టకం వినడం కానీ చదవడం కానీ చేయండి. ఇది మీ మనసులోని భయాలను పోగొట్టి ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు మన దేశంలో గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు. కానీ మేషరాశి వారు ఈ అమావాస్య రోజున దైవనామస్మరణ చేసుకోవడం చాలా చాలా మంచిది. మరొక అద్భుతమైన పరిహారం ఏమిటంటే ప్రకృతి సేవ. ఈ ఫిబ్రవరి నెలలో ఎక్కడైనా ఒక మొక్కను నాటండి. ఆ మొక్క పెరిగే కొద్దీ మీ జీవితంలో ఉన్న కష్టాలు తగ్గిపోతూ ఉంటాయి. ఇది మూఢనమ్మకం కాదు, ఇది ప్రకృతితో మనకు ఉండే బంధం. మన పూర్వీకులు ఊరికే చెప్పలేదు, వృక్షో రక్షిత రక్షితః అని. మీరు ప్రకృతిని కాపాడితే ప్రకృతి మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే పక్షులకు, జంతువులకు గుప్పుడు ధాన్యం లేదా నీళ్లు పెట్టండి. ఆ మూగజీవాల ఆకలి తీరితే మీ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది. చివరిగా ఒక మాట, ఫిబ్రవరి 15 నుండి 28 వరకు ఉన్న సమయం ఒక ప్రవాహం లాంటిది. అందులో మంచి ఉంది, చిన్న చిన్న రాళ్ళు కూడా ఉన్నాయి. మీరు ధైర్యంగా, తెలివిగా అడుగు వేస్తే ఈ నెల ముగిసేసరికి మీరు ఒక కొత్త మనిషిగా మారుతారు. భయం వద్దు, బాధ్యత ఉండండి. ఆ శివుడు అనుగ్రహం, గ్రహాల అనుకూలత మీకు తోడుగా ఉంటాయి. మీ కష్టాలన్నీ మంచులా కరిగిపోయే సమయం ఆసన్నమైంది. నమ్మకంతో ముందడుగు వేయండి, విజయం మీదే. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నిజంగా ఉపయోగపడతాయని, మీలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపుతాయని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్వే జనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర.